ప్రధానమంత్రి నరేంద్ర మోడీ 11 ఏళ్ల సుపరిపాలనలో దేశం అభివృద్ధిలో పరుగులు పెడుతుందని ఆదోని BJP శాసనసభ సభ్యులు పివి పార్థసారథి పేర్కొన్నారు. విజయనగరంలో క్షత్రియ కళ్యాణ మండపంలో భారతీయ జనతా పార్టీ విజయనగరం జిల్లా అధ్యక్షులు ఉప్పలపాటి రాజేష్ వర్మ అధ్యక్షతన ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ దశాబ్ద కాలంలో భారతదేశాన్ని అన్ని రంగాలలో అగ్రగామిగా మోడీ చేశారని అన్నారు. భారతదేశ స్వాతంత్రం తరువాత మోడీ పాలనకు ముందు, మోడీ పాలనలోనూ పరిశీలిస్తే అనేక అంశాలలో అభివృద్ధి కనబడుతుందని, చాలా సంవత్సరాలు పాటు అభివృద్ధి చెందుతున్న దేశంగా ఉన్న భారతదేశాన్ని అభివృద్ధి చెందిన దేశంగా పరిపాలించారని, ప్రపంచంలో ఆర్థిక శక్తిగల దేశాల్లో 10 ఏళ్ల క్రితం మన దేశం 28వ ర్యాంకులో ఉంటే ఇప్పుడు 4వ స్థానంలో ఉందని పేర్కొన్నారు. దేశంలో ఆహార ధాన్యాల పంపిణీ వ్యవస్థను క్రమబద్ధం చేశారని, అందువల్ల దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న కుటుంబాల సంఖ్య బాగా తగ్గిందని అన్నారు. మహిళల అభ్యున్నతి కోసం మోడీ ప్రభుత్వం పెద్దపీట వేసిందని, జన్ ధన్ పథకం కింద మహిళా సంఘాలకు ముద్రా రుణాలు మంజూరు చేయడంతో స్వయం సహాయక బృందాల సంఖ్య ఆయన పాలనలో బాగా పెరిగిందని, ఉజ్వల యోజన పథకం కింద మహిళలకు వంటగ్యాస్ కనెక్షన్లు మంజూరు చేస్తున్నారని, ఉజ్వల్ పథకం అమలులోకి వచ్చిన తర్వాత పేద కుటుంబాలకు చెందిన మహిళలు వంటగ్యాస్ కనెక్షన్లను సులభంగా పొందుతున్నారు అని అన్నారు. పిఎం ఆవాస్ యోజన, బేటీ బచావ్, బేటీ పడావ్ వంటి పథకాలకు ఆడపిల్లలకు రక్షణ కల్పిస్తున్నారు. ఆడపిల్లలను చదివించి ఉద్యోగాల్లో స్థిరపడేట్టు చేయడం కోసం పథకాలను అమలు చేస్తున్నట్లు చెప్పారు. మోడీ 11 ఏళ్ల పాలనలో చిరకాల సమస్యలు పరిష్కారం అవడంతో పాటు దేశం ప్రగతిపథంలో ముందుకు సాగుతోందన్నారు. సబ్కా సాత్ సబ్కా వికాస్, ఆత్మనిర్భర్ నినాదాల ద్వారా ప్రజల్లో విశ్వాసాన్ని మోడీ పెంపొందించారని, ప్రభుత్వం అందరిది అనే భావన కలిగించడంలో మోడీ ప్రయత్నాలు ఫలించాయని అన్నారు. జాతీయ భద్రత విషయంలో కఠిన వైఖరిని అనుసరించడం ద్వారా ప్రజల్లో అభద్రతా భావాన్ని తొలగించేందుకు ప్రభుత్వం కృషి చేస్తోందని చెప్పారు. వికసిత భారతదేశపు అమృతకాలం సేవ, సుపరిపాలన, పేదల సంక్షేమానికి 11 సంవత్సరాలు అందజేశారన్నారు. ఈ సమావేశంలో BJP రాష్ట్ర ప్రధాన కార్యదర్శి Garapati Sita Ramanjaneya Chowdary, BJP party social media convener Keshava Kanth తదితరులు పాల్గొన్నారు.
నా పేరు డాక్టర్ పార్థసారథి. నేను కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉన్నాను భారతీయ జనతా పార్టీ వైపు నుంచి. అలాగే జాతీయ కార్యదర్శిగా బీజేపీలో ఓబీసీ మోర్చాలో నేను బాధ్యతలు నిర్వహిస్తూ ఉన్నాను. ఈరోజు నరేంద్ర మోదీ మన ప్రియతమ ప్రధానమంత్రి 11 సంవత్సరాల పరిపాలన పూర్తి చేసుకున్న సందర్భంగా పార్టీ పంపిస్తే ఈరోజు విజయనగరం నియోజకవర్గంలో, విజయనగరం జిల్లాలో ఉన్నటువంటి ప్రముఖులని, పార్టీ కార్యకర్తలని, నాయకులందరినీ కలిసి ఒక్కసారి నరేంద్ర మోదీ గారి 11 సంవత్సరాల పరిపాలన ఎలా ఉంది అని చెప్పడానికి నేను మీ ముందుకు వచ్చాను. ఒక దశాబ్ద కాలానికి పైగా ప్రధాని నరేంద్ర మోదీ ఈ భారతదేశాన్ని పాలిస్తూ ఉన్నారు. మేము స్పష్టంగా చెప్పాలనుకున్నాం, నరేంద్ర మోదీ గారు ప్రధాని కాకముందు దేశం ఎలా ఉండేది, నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఈ 11 సంవత్సరాలలో ఈ దశాబ్ద కాలంలో వచ్చిన మార్పులు ఏమిటి అని స్పష్టంగా చెప్పాలనేది మా ఉద్దేశం. ఎందుకంటే ఒకప్పుడు అభివృద్ధి చెందని లేదా అభివృద్ధి చెందుతున్న దేశం అనే ఒక పరిస్థితుల్లో నుంచి నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత శరవేగంగా అభివృద్ధి చెందుతున్న భారతదేశాన్ని ప్రపంచమంతా గమనిస్తూ ఉంది. కేవలం అభివృద్ధి మాత్రమే కాదు, సంక్షేమం వైపున కూడా ఎన్నో అడుగులు వేసి అందరికీ దగ్గరైంది నరేంద్ర మోదీ ప్రభుత్వం. మనం అనుకుంటాం కేవలం పరిపాలన బాగా చేస్తే సరిపోతుంది కదా అంటే, ఈ దేశాన్ని కాపాడడం కూడా ఒక బలమైన కారణంగా, ఈ దేశాన్ని కాపాడడం ప్రతి ఒక్కరి బాధ్యతగా ప్రభుత్వాన్ని నడిపేటువంటి ప్రధానమంత్రి దాన్ని స్వతహాగా సొంతగా తీసుకునే నిర్ణయాల మీద ఈ దేశాన్ని కాపాడుతున్న సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. నరేంద్ర మోదీ గారు ఉంటే తప్ప ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఉన్న ప్రజలకి రక్షణ లేదు అనే స్థాయికి చేరుకుందంటే ఒకసారి మీరంతా ఆలోచన చేయాలా, ఏ విధమైన ధైర్యాన్ని భారతదేశ ప్రజల మనసుల్లో నింపాడు నరేంద్ర మోదీ అన్న విషయాన్ని మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రంగం ఆ రంగం అని లేకుండా నేను కొన్ని వందల రంగాలు చదవగలుగుతాను, వాటిలన్నింటిలో కూడా ఏ విధంగా భారతదేశం ముందుకెళ్ళింది అని ఒకే ఒక ఆలోచన, సబ్కా సాత్ సబ్కా వికాస్ అంటాం మేము హిందీలో. అంటే అది Hindi నానుడైనప్పటికీ కూడా తెలుగులో వచ్చేసరికి అందరికీ అభివృద్ధి ఫలాలు చేరాలి. చిట్ట చివరి నిరుపేదవాడికి కూడా మనం చేస్తున్నటువంటి సంక్షేమం అభివృద్ధి ఫలాలు వాళ్ళకు చేరాలన్న ఉద్దేశంతో నరేంద్ర మోదీ ప్రభుత్వం తీవ్రంగా ప్రయత్నం చేస్తూ ఉంది. అటు మీరు ఒకసారి ఆలోచన చేయండి, రైతుల విషయానికి వస్తే రైతులకు ఇచ్చేటువంటి పెట్టుబడి సాయాన్ని గురించి ఒకసారి ఆలోచన చేయండి. అలాగే వాళ్ళకి ఇస్తున్న కిసాన్ కార్డుల ద్వారా వాళ్ళకి ఇస్తున్నటువంటి రుణాలు పెంచడం గురించి ఒకసారి ఆలోచన చేయండి. రైతులకు కనీస మద్దతు ధర ఇవ్వడం విషయంలో ఒకసారి ఆలోచన చేయండి. వాళ్లకు సబ్సిడీతో ఇస్తున్నటువంటి విత్తనాలు, యూరియా లాంటి ఎరువులు వాటి గురించి ఆలోచన చేయండి. అదేవిధంగా వీళ్లకు ప్రత్యేకమైన మార్కెటింగ్ సౌకర్యాన్ని కలిగిస్తూ రైతుల అభివృద్ధికి రైతుల పక్షపాతి ప్రభుత్వంగా నరేంద్ర మోదీ ప్రభుత్వం ఈరోజు రైతుల మన్ననలు పొందుతూ ఉంది. మహిళల విషయానికి రండి. మహిళలకు అన్ని రకాల ఈరోజు మహిళా సాధికారత అంటే మహిళలను అభివృద్ధి చేయడానికి, మహిళల్ని మంచి ఉన్నత స్థాయికి తీసుకురావడానికి నరేంద్ర మోదీ గారు ఇస్తున్నటువంటి పథకాలు ఈరోజు చారిత్రాత్మకమని మనం ఆలోచన చేయాలి. అంతెందుకండి, పథకాలు పక్కన పెడితే మొన్ననే మీరు చూశారు, 33% రిజర్వేషన్ మహిళలకి. అంటే అది ఎప్పటి నుంచి అండి, స్వాతంత్రం పుట్టినప్పటి నుంచి ఉన్నటువంటి 75 సంవత్సరాలకు మించి ఉన్న డిమాండ్ని మేము నెరవేర్చగలిగినాం. మహిళల కోసం, మహిళల కలలు తీర్చగలిగినాం. అన్ని స్థానిక సంస్థల మొదలుపెట్టుకొని అన్నింటిలో కూడా అన్ని చట్టసభలలో మహిళలకు 33% రిజర్వేషన్ ఉండాలా అనే నిర్ణయం చేశా నరేంద్ర మోదీ ఒక చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయాన్ని తీసుకున్నారు. అంతేందుకు, దాంతోపాటుగా మహిళ చిన్న అవసరాలు కూడా చాలామంది నవ్వారు ఒక సందర్భంలో. నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత మరుగుదొడ్ల గురించి మాట్లాడుతూ ఉంటే, ఏమయ్యా ప్రధానమంత్రి మరుగుదొడ్ల గురించి మాట్లాడుతూ ఉన్నాడు, ఇదే స్వచ్ఛ భారత్ అంట, మరుగుదొడ్లు కట్టడం కూడా గొప్ప విషయమా అన్నాడు. మేము కట్టాం 18 కోట్ల మరుగుదొడ్లు కట్టి ప్రతి ఆడబిడ్డకి మాన ప్రాణాలని వాళ్ళ గౌరవాన్ని కాపాడినటువంటి మహానేత నరేంద్ర మోదీ అన్న విషయాన్ని ఎప్పుడో కానీ ప్రజలు అర్థం చేసుకోలేకపోయినారు. ప్రపంచమంతా కూడా కొనియాడే పరిస్థితులు ఏర్పడినాయి. మహిళలు వంట చేసుకోవడానికి ఉచితంగా గ్యాస్ కనెక్షన్లు ఇచ్చినాం. అప్పటిదాకా మీకు అందరికీ తెలుసు, గ్యాస్ కనెక్షన్లు రావాలంటే పెద్ద రికమెండేషన్ ఉంటేనో విపరీతంగా డబ్బులు పెట్టి కొంటేనో వచ్చేటువంటి గ్యాస్ కనెక్షన్ని ఉచితంగా గ్యాస్ కనెక్షన్లు ఇచ్చినటువంటి ఘనత నరేంద్ర మోదీది. కోట్లాది గ్యాస్ కనెక్షన్లు మనం ఇచ్చాం. పేదవాడికి ఇల్లు ఈరోజు కట్టిస్తా ఉన్నాం ఉచితంగా.
పేదవాడి ఇంటికి, ప్రతి ఇంటికి కూడా మంచినీళ్ల కుళాయి ఇచ్చి ఇంటింటిలో తాగినీరుని ఏర్పాటు చేస్తూ ఉన్నాం. అమృతం పట్టణాల్లో అయితే దీనిని అమృత పథకం అంటాం, గ్రామాల్లో అయితే జలజీవన్ మిషన్ అంటారు. వేల కోట్ల రూపాయల్ని ఖర్చు పెట్టి ఈరోజు ప్రతి ఇంటికి కూడా మంచినీళ్ళు అందించే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అంతెందుకండి, గ్రామంలో వీధులు వేసినాం. మీరు ఇప్పుడు చూడండి, ఒకప్పుడు గ్రామాల్లో ఒక వీధి ఒక రోడ్డు వేసామంటే చాలా గొప్ప విషయం. ఈరోజు ప్రతి గ్రామంలో 50% మించిన రోడ్లు పూర్తయినాయంటే అది కేంద్ర ప్రభుత్వ సడక్ యోజన పథకం ద్వారానే సాధ్యమైంది. మెజారిటీ గ్రామాల్లో ఇప్పటికీ కూడా ఎన్ఆర్జీఎస్ పథకంతో అయితేనేమి లేదా మరొక పథకంతో అయితేనేమి మన రోడ్లు నిర్మించి ఇస్తా ఉన్నాం. రోడ్లు, మురికినీటి కాలువలతో పాటుగా ఎల్ఈడి బల్బులు. ఒకప్పుడు మామూలు బల్బులు వేస్తే విపరీతమైన కరెంటు వచ్చేస్తూ ఉంది, కరెంటు బిల్లు కట్టలేను అనే పరిస్థితుల్లో నుంచి ఎల్ఈడి బల్బుల్ని భారతదేశంలో తయారు చేసి అత్యంత చౌకగా ప్రజలకు అందించడంతో పాటుగా వీధి దీపాలన్నింటినీ కూడా ఎల్ఈడి రూపంలో మార్చినటువంటి ఘనత నరేంద్ర మోదీ గారిదన్న విషయం మనకందరికీ తెలిసిన విషయమే. దాంతోపాటుగా మహిళా సంఘాలకు ఇచ్చేటువంటి లోన్లైనా సరే, ఆ లోన్లకు కట్టేటువంటి వడ్డీలైనా సరే, ఇవన్నీ కూడా నరేంద్ర మోదీ గారి పథకాలు, ఆయన ఆలోచనలో నుంచి వచ్చినటువంటి ఈ పథకాలన్నింటినీ కూడా ఈరోజు ప్రజలు ఆనందిస్తూ ఉన్నారు. అంతెందుకు, మేము యూనివర్సిటీలు మొదలుపెట్టాం. విద్యా విషయానికి వచ్చామనుకోండి, యూనివర్సిటీలు వచ్చినాయి. ఒకప్పుడు అక్కడ అరాకొరా ఉన్న యూనివర్సిటీలన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో యూనివర్సిటీలుగా మార్చాం. దాంట్లో స్టాఫ్ లేకుంటే నింపగలిగినాం. విద్యార్థులకందరికీ కూడా ప్రత్యేక వృత్తి శిక్షణను ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేస్తూ ఉంది ప్రత్యేకమైనటువంటి పథకాల ద్వారా. దాంతోపాటుగా ఈరోజు ఒకప్పుడు భారతదేశానికి వచ్చి పెట్టుబడులు పెట్టాలంటే మనం పోయి ప్రపంచమంతా తిరిగి మా దేశంలో పెట్టుబడులు పెట్టండి, మా దేశంలో పెట్టుబడులు పెట్టండి అని అందరినీ అడగాల్సిన పరిస్థితి ఉండేది. ఈరోజు ఎవరూ అడగకుండానే అత్యంతగా ఎదుగుతున్నటువంటి దేశమని, అభివృద్ధి చెందుతున్న దేశం అని చెప్పి ప్రపంచంలో ఉన్నటువంటి కంపెనీలు, ప్రపంచంలో ఉన్న దేశాలన్నీ వచ్చి భారతదేశంలో పెట్టుబడులు పెడతా ఉన్నాయి. విపరీతంగా పెట్టుబడులను ఆకర్షిస్తున్నటువంటి దేశం ఏదన్నా ఉంది అంటే అది భారతదేశమే. దీని ద్వారా ఎన్నో పరిశ్రమలు ప్రతి రాష్ట్రంలో కూడా వస్తా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో కూడా మీరు చూడండి, పారిశ్రామికంగా ఎంతో అభివృద్ధి చెందుతూ ఉంది. వీటికన్నింటికీ కూడా నరేంద్ర మోదీ ఆలోచన విధానాలే కారణమని మీకు చెప్తా ఉన్నాను. ఆ పరిశ్రమలు వచ్చిన సందర్భంలో ఉద్యోగాలు పెరిగినాయి. ఉద్యోగాలు పెరగడంతో ఏమంటే చాలామంది అనేవాడు, కేవలం ఉద్యోగం వస్తే సరిపోతుందా అని చెప్పేవాళ్ళు. ఉద్యోగం వస్తే ఉద్యోగిగా జీవితకాలం బతకాల్సి వస్తుంది అని చెప్పేవాళ్ళు. దాన్ని కాదని ఈరోజు స్టార్టప్ కంపెనీలు అంటారు. అంటే చిన్న చిన్న వ్యాపారాలని ప్రతి ఇంటిలో, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్తున్నారు, మేము ప్రతి ఇంటిలో వ్యాపారవేత్తను తయారు చేస్తాం. ఎక్కడి నుంచి వచ్చింది ఈ ఆలోచన అంటే కేంద్ర ప్రభుత్వ నరేంద్ర మోదీ గారి ఆలోచన విధానంలో నుంచి పుట్టినటువంటి ఎన్నో విషయాలు ఇవన్నీ కూడా. అంటే ప్రతి ఒక్కరిని కూడా వ్యాపారస్తుడు చేయాలని, ప్రతి కుటుంబంలో కూడా తప్పనిసరిగా ఓ వ్యాపారస్తుడు ఉండాలనే ఆలోచనతో మనం ఎన్నో రకాల పథకాల ద్వారా బ్యాంకు లోన్లు ఇప్పించి వాళ్ళకి ప్రోత్సహిస్తూ ఉన్నాం. ఆ విధంగా ఎన్నో కుటుంబ పరిశ్రమలు మొదలుపెట్టుకొని పెద్ద పరిశ్రమల ద్వారా ఎంఎస్ఎంఈలు అంటారు, అంటే చిన్న పెద్ద పరిశ్రమలన్నింటినీ కూడా తీసుకొని వచ్చి ఈరోజు భారతదేశాన్ని అభివృద్ధి చేస్తూ ఉన్నారు. ఇది అంతెందుకు, రక్షణ రంగానికి వస్తే మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఒకప్పుడు సైనికులు వేసుకునే దుస్తులు కూడా మనం విదేశాల నుంచి తెచ్చుకునే పరిస్థితి ఉండే. ఈరోజు మనమే ఎన్నో ఆయుధాలను తయారు చేసి ఇతర దేశాలకు అమ్ముతున్నామంటే మేక్ ఇన్ ఇండియా, భారతదేశంలో తయారయ్యేటువంటి వస్తువులు, భారతదేశంలో తయారవుతున్న ఆయుధాల్ని ప్రపంచ దేశాలు వాడడానికి సిద్ధపడతా ఉన్నాయి. దానికి డిమాండ్ పెరిగింది. సుమారుగా 50 రెట్లు మనము ఎక్స్పోర్ట్ అంటే ఎగుమతి చేసే పరిస్థితికి చేరుకున్నాము. అంటే వేల కోట్ల రూపాయల అభివృద్ధి, వేల కోట్ల రూపాయలకు సంబంధించిన ఎగుమతులు ఈరోజు జరుగుతున్నాయి. అంటే ఒక్కసారి భారతదేశపు చిత్రపటాన్ని మీరు ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. మొన్న మీరు సింధూర్లో చూశారు. సింధూర్ పాకిస్తాన్ మీద జరిగినటువంటి ఆపరేషన్, దాంట్లో స్వశక్తితో భారతదేశంలో తయారైనటువంటి మిజైల్స్, ఆకాష్ మిజైల్ అనుకోనండి, మరికొన్ని మిజైల్స్ అనుకోండి, ఈ మిజైల్స్ ద్వారా మనం పాకిస్తాన్ని ఏ విధంగా చిత్తు చిత్తుగా మనం ఓడించగలిగినాం. అదేవిధంగా పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాద శిబిరాల మీద నేరుగా దాడి చేస్తే కూడా పాకిస్తాన్ చేతులెత్తేసి చూసే పరిస్థితి, ఇవన్నీ కూడా స్వదేశీ పరిజ్ఞానం కాదా అని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో సందర్భాలలో ఎన్నో రంగాలలో భారతదేశం అభివృద్ధి చెందుతూ ఉంది. నరేంద్ర మోదీ గారు 10 కాలాల పాటు ప్రధానమంత్రిగా భారతదేశానికి ఉండాలని ప్రజలు కోరుకుంటా ఉన్నారు. ఈరోజు అందరికీ రక్షణ ఉంది. మనం భారతదేశంలో పుట్టినందుకు మనకంటే కూడా మీరు ఒకసారి ఆలోచన చేయండి, విదేశాల్లో మన బంధువులు స్నేహితులు ఎవరన్నా ఉంటే వాళ్ళని అడగండి, చెబుతారు. ఈరోజు భారతీయుడిగా ప్రతి ఒక్కరూ గర్వపడతా ఉన్నారు. భారతదేశంలో ఉన్నటువంటి అభివృద్ధి చూసి ప్రపంచమంతా ఆశ్చర్యపొందుతా ఉంది. 2014లో నరేంద్ర మోదీ గారు ప్రధాని కాకముందు మనం ఏ 28వ స్థానంలో, అంటే ఆర్థికంగా ఎదుగుదలలో 28వ స్థానంలో ఉంటే, ఈరోజు 11 సంవత్సరాల్లో మనము ప్రపంచంలో 4వ అతిపెద్ద ఆర్థిక శక్తిగా ఎదిగామంటే ఆలోచన చేయండి, భారతదేశం ఎంత వేగంగా అభివృద్ధి చెందుతుందని. వీటన్నింటినీ కూడా ప్రజల్లోకి తీసుకుపోవాలి. వీటన్నింటినీ కూడా నరేంద్ర మోదీ గారి ఆలోచన విధానాన్ని కేంద్ర ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం ఆ ప్రజల, పేద ప్రజల పట్ల కానీ మధ్యతరగతి చాలామంది అంటారు, ఏమండి ఇవన్నీ పథకాలు పేదవాళ్ళకే కదండి, మధ్యతరగతి వాళ్ళకి ఏం జరిగినాయి అని అడిగేవాళ్ళు కూడా ఉన్నారు. మీకు ఒకటే ఒక మచ్చు తునకలాగా ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. 12,50,000 రూపాయల వరకు, ఒకప్పుడు 12,50,000 రూపాయల వరకు ఆదాయం ఉంటే కూడా మీరు పన్ను కట్టాల్సిన అవసరం లేదని నరేంద్ర మోదీ ప్రభుత్వం మొన్న ప్రకటించడాన్ని ఈరోజు దేశమంతా కూడా ఆహ్వానిస్తూ ఉంది. ఒకవైపున మీరు 2014 ముందు ఒకసారి ఆలోచన చేయండి, 12 లక్షల రూపాయల ఆదాయం ఉంటే సుమారుగా 3,60,000 రూపాయలు పన్ను రూపంలో ప్రభుత్వానికి కట్టాల్సిన పరిస్థితి ఉండేది. ఈరోజు 12,50,000 సంపాదించినప్పటికీ కూడా ఒక్క రూపాయి పన్ను కట్టాల్సిన అవసరం లేని పరిస్థితిని ఈరోజు దేశంలో మనం చూస్తూ ఉన్నాం. అంటే ఆర్థికంగా ఎంత స్థిరంగా ఉన్నాము అని చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తూ ఉన్నాను. ఇలాగా పేదవాళ్ళని, మధ్యతరగతి వాళ్ళని, పారిశ్రామికవేత్తలని, మహిళలని, రైతులని, యువకులని అందరినీ మెప్పిస్తూ అందరి అభివృద్ధి కోరుకుంటూ సబ్కా సాత్ సబ్కా వికాస్, అందరితో కలిసి అభివృద్ధి చేసేటువంటి ఈ దేశాన్ని చూడాలన్నటువంటి నరేంద్ర మోదీ గారి కల నెరవేరుతుంది అని చెప్పడానికి ప్రజల ముందుకు రావడమే ఈరోజు ఉద్దేశం.